నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కార దిక్సూచిగా నిలవాలని, అలాంటి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, సీనియర్ నేత యనమల రామకృష్ణుడు కూటమి నేతలకు ఉద్బోధించారు. ఓవైపు అభివృద్ధి ఫలాలు గ్రామాల ముంగిట ఉంచి గ్రామీణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాల్సిన అవసరాన్ని కూటమి నేతలకు నొక్కి చెప్పిన యనమల రామకృష్ణుడు ప్రజలు ఆశించిన రీతిలో నాయకత్వం ప్రగతిలో ముందడుగు వేయాలన్నారు. ఎన్ఆర్జీఎస్ కింద నిధులు మంజూరు అయిన సందర్భంగా తేటగుంటలోని క్యాంప్ కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అభివృద్ధి పనుల అమలు పారదర్శకంగా ఉండాలి, ప్రజలకు జవాబుదారీగా ఉన్నప్పుడే స్థానిక నాయకత్వం బలిష్టంగా ఉంటుందన్నారు. ఎన్ఆర్జీఎస్ నిధుల వినియోగంలో కలిసొచ్చే స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకోవాలని సూచించిన రామకృష్ణుడు అభివృద్ధి పరచవలసిన బాధ్యత అందరిపైన ఉంటుందన్నారు. నిర్మాణ పనుల్లో అవకతవకలకు చోటివ్వకుండా పారదర్శకంగా వ్యవహరించాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, చింతంనేడి అబ్బాయి, కరప అప్పారావు, దూలం మాణిక్యం, అంకంరెడ్డి నానబ్బాయి, పలకా సోమేశ్వరరావు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అప్పన్న రమేష్, కాపరపు అబ్బులు, అత్తి అచ్యుతారావు, బోడాల జమీలు, కొండ్రా నాగేశ్వరరావు, పేరూరి గాంధీ, చోడ్రాజు చిరంజీవిరాజు, జక్కాన రాము నాయుడు, గజ్జి అప్పలరాజు, గట్టా శివ, గజ్జి రాంబాబు, కొర్రా రమణ, వంగలపూడి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.